నమస్తే, welcome to our channel. Kadapa జిల్లా పులివెందుల, అదేవిధంగా ఒంటిమిట్టలో జరిగినటువంటి జెడ్పీటీసీ ఎన్నికల గురించి మాజీ మంత్రి, వైసీపీ కీలక నేత అంబటి రాంబాబు ఓ ట్వీట్ పెట్టారు. మరి ఈ ట్వీట్లో ఈ జెడ్పీటీసీ ఎన్నికల ఫలితాలంతా కూడా కోయ ప్రవీణ్కే అంకితం అంటూ ఒక వీడియోను కూడా అటాచ్ చేశారు. మరి అసలు ఆ వీడియోలో ఏముంది, ఏం జరిగింది, ఒకసారి ఆ వీడియోనే చూద్దాం. మరి ఈ వీడియో ఎంతవరకు కరెక్ట్ తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దీన్ని విశ్లేషించడానికి మనతో పాటుగా ఉన్నారు Sr Journalist Sathyamurthy గారు. సార్ నమస్తే సార్.
నమస్కారం.
సార్, అంబటి రాంబాబు గారు పోస్ట్ చేసినటువంటి వీడియో చూసారు కదా సార్, ఈ వీడియో మీద మీ అభిప్రాయం ఏంటి?
ముందు నేను ఆ ట్వీట్ మీద కామెంట్ చేసి తర్వాత ఆ వీడియో గురించి చెప్తా. ఆ ట్వీట్లో ఏముంది అంటే, పులివెందుల జెడ్పీటీసీ ఉప ఎన్నికల్లో గెలుపు కోయ ప్రవీణ్ ఐపీఎస్కి అంకితం అని పెట్టాడు. అంటే దాని అర్థం అంబటి రాంబాబు తెలివితేటలు ఏంటి అంటే, కోయ ప్రవీణ్ వల్ల గెలిచారు అని అర్థం అనమాట. నేను అంబటి రాంబాబుని స్ట్రైట్గా ఒక క్వశ్చన్ అడుగుతాను. సత్తెనపల్లిలో నువ్వు ఓడిపోయావు కదా, అది కూడా కోయ ప్రవీణ్ వల్లనా? సత్తెనపల్లిలో నువ్వు ఎందుకు ఓడిపోయావు? ఘోరంగా ఓడిపోయావు కదా. మరి కోయ ప్రవీణ్ అప్పుడు అక్కడ ఉన్నాడా? ఆయన కోయ ప్రవీణ్ రాయలసీమ ప్రాంత డిఐజీగా ఆయన విధి నిర్వహణ ఆయన చేశాడు. Police officer, I P S, senior most I P S officer అయిన డాక్టర్ koya praveen, ఆయన డ్యూటీ ఏంటి? ఆయన ఉద్యోగం ఏంటి? ఆయన ఉద్యోగం ఎందుకు చేస్తున్నాడు? అంబటి రాంబాబుకి తెలియదు కానీ నేను చెప్తా. ఆయన డ్యూటీ ఏంటంటే శాంతి భద్రతలను కాపాడటం, లా అండ్ ఆర్డర్ని మెయింటైన్ చేయడానికే ఆయన ఉద్యోగం చేస్తున్నాడు ఐపీఎస్ అధికారిగా. పులివెందుల్లో విచ్చలవిడిగా అరాచక శక్తులు రాజ్యం ఏలుతూ ఉంటే ఆయన డ్యూటీ ఏంటి? వచ్చి ఆపటం కదా, అడ్డుకోవటం కదా. అదే కదా ఆయన చేసిన పని. ఆయన చేసిన ఇంకొక పెద్ద పని ఏంటి అంటే, అవినాష్ రెడ్డిని అంతకు ముందర సిబిఐ వాళ్ళు కూడా అరెస్ట్ చేయలేకపోయారు. జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు దేశంలో అత్యున్నత దర్యాప్తు సంస్థ అయిన సిబిఐ ఈ అవినాష్ రెడ్డిని టచ్ చేయలేకపోయింది.
ఈ koya praveen ఆధ్వర్యంలో పనిచేస్తున్న పోలీసు బృందంలోని ఒక కానిస్టేబుల్ ఈ వైఎస్ అవినాష్ రెడ్డిని రెక్కిరిచి లాగి జీపులో పడేశాడు. అంటే దీన్ని బట్టి అంబటి రాంబాబు అర్థం చేసుకోవాల్సింది ఏంటి అంటే, శాంతి భద్రతలు కాపాడాలి అని పోలీసులు అనుకుంటే ఈ జగన్మోహన్ రెడ్డి లాంటి వాళ్ళు వెయ్యి మంది వచ్చినా అడ్డుకోలేరు. అందుకనే జగన్మోహన్ రెడ్డి ఆ రోజున వైఎస్ అవినాష్ రెడ్డిని సిబిఐ నుంచి కాపాడటానికి ఇదే పోలీసుల్ని ఉపయోగించాడు. పోలీసులు మంచి చెడు చేయొచ్చు, చెడు చేయొచ్చు. మంచి చేసే పోలీసులేమో koya praveen లాగా ప్రవర్తిస్తారు, చెడు చేసే పోలీసుల గురించి నేను పెద్దగా చెప్పక్కర్లేదు. ఆ రోజు కర్నూలు ఎస్పీగా ఉన్న వ్యక్తి గురించి నేను అసలు చెప్పక్కర్లేదు. అతను ఏమన్నాడు? వైఎస్ అవినాష్ రెడ్డిని అరెస్ట్ చేస్తే ఇక్కడ శాంతి భద్రతల సమస్య తలెత్తుతుందండి, అందుకని నేను అదే జరిగితే నేను మీకు రక్షణ కల్పించలేను అని చెప్పి ఆనాటి కర్నూలు ఎస్పీ సిబిఐ అధికారులకి చెప్పాడు. అంటే ఎంత దారుణం, ఎంత అన్యాయం అంటే పోలీసుల్ని ఉపయోగించుకొని నువ్వు నీ తమ్ముడు ఒక అంటే మర్డర్ కేసులో ఇన్వాల్వ్ అయి ఉన్న నీ తమ్ముణ్ణి కాపాడుకోవటానికి పోలీసు యంత్రాంగాన్ని మొత్తం వాడుకున్నావు కదా జగన్మోహన్ రెడ్డి. అంటే పోలీసులు నీ ముందర నీ దగ్గర నువ్వు ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో నీ తాబేదారులుగా పనిచేస్తే నీకు ఆనందంగా ఉంది, చప్పట్లు కొట్టావు అప్పుడు. ఈ రోజున నిజంగా నిజమైన పోలీసులు వచ్చి శాంతి భద్రతల్ని కాపాడుతుంటే నీకు కంపరం పుడుతున్నదా? వైఎస్ఆర్సీపీ పార్టీ ఆఫీస్కి వచ్చి పోలీసులు వచ్చినప్పుడు అవినాష్ రెడ్డి పోలీసు కస్టడీ నుంచి పారిపోయి వచ్చి అందులో దాక్కున్నాడని తెలిసిన తర్వాత పోలీసులు ఆఫీస్కి వస్తే ఒక ఈ తాగుబోతు బ్యాచ్ అందరూ మందుకొట్టున్నారు. బ్యారికేడ్లు తన్నుకుంటూ లోపలికి వచ్చేసి పోలీసుల మీద అటాక్ చేయడానికి ప్రయత్నం చేస్తే మురళీ నాయక్ అనే ఒక పోలీస్ అధికారి, రేయ్ ఏం మాట్లాడుతున్నారా, తాగి తాగి మాట్లాడతారో నీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడతారా అని ఒక బూతు పదాన్ని అని, ఇక్కడ ఉన్నది కాకీరా అన్నాడు. తప్పేంటి అందులో? ఏం తప్పుంది? తాగొచ్చి వాడు మాట్లాడటం కరెక్టు, వాడిని తిట్టడం కరెక్ట్ కాదా? దాన్ని చూపించి నిన్న మొన్న అంతా కూడా నిన్నంతా కూడా ఓ గగ్గోలు పెట్టారు, బూతులు తిడతారు. జగన్మోహన్ రెడ్డి కూడా అన్నాడు ప్రెస్ కాన్ఫరెన్స్లో, బూతులు తిడతాడు, నీ మంత్రులే తిడుతున్నారు బూతులు. నిన్నగాక మొన్న నీ రోజా అదే పదాన్ని వాడింది, గాలి my Sons అని. అంటే నాకు నేను అటువంటి యథవ పదాలు నేను వాడను కాబట్టి ఇంగ్లీషులో చెప్పా, అంటే ప్రేక్షకులకు కూడా అర్థం కావాలి కాబట్టి. అటువంటి పదాన్ని నీ రోజా వాడినప్పుడేమో చప్పట్లు కొడతావా? మరి అదే పదాన్ని మురళీ నాయక్ అనే పోలీస్ ఆఫీసర్ వాడితే పెద్ద తప్పు, అట్ట తప్పు, అట్ట వాడకూడదు అంటావా నువ్వు? నువ్వు తాగి మనుషుల్ని పంపించవచ్చు, తాగిచ్చి మనుషుల్ని పంపించవచ్చు పోలీసుల మీదకి. అంటే ఇటువంటి ఎదవ పనులు చేసుకుంటూ, ఇటువంటి ఎదవ సమాచారాన్ని ప్రజలకి అందించి, తప్పుడు సమాచారాన్ని ప్రజలని తప్పుదోవ పట్టిద్దామని ప్రయత్నం చేస్తున్న క్రమంలో ఈ అంబటి రాంబాబు ఆ వీడియోని అటాచ్ చేశాడు. ఆ వీడియో లోపల ఏంటంటే ఏదో రిగ్గింగ్ జరుగుతున్నట్టుగా ఉన్నది. అదే వీడియోలో ఒకడు returning officer yellow T shirt వేసుకొని ఉన్నాడనమాట. ఆ వీడియోని తీసుకొచ్చి ప్రదర్శించాడు ట్విట్టర్లో. అంటే అందరు ఏమనుకోవాలంటే అంబటి రాంబాబుకి ఒక ఏదో రిగ్గింగ్ చేస్తున్న తెలుగుదేశం వాళ్ళు రిగ్గింగ్ చేస్తున్న వీడియో దొరికింది, దాన్ని తీసుకొచ్చి ఇక్కడ పెట్టాడు అని అనుకోవాలి అన్న ఒక తప్పుడు ప్రయత్నం. ఆ వీడియో వెస్ట్ బెంగాల్ ఎలక్షన్లకు సంబంధించింది. వెస్ట్ బెంగాల్లో జరిగిన స్థానిక సంస్థల ఎన్నికల వీడియో. ఆ రోజు అప్పుడు జరిగిన వెస్ట్ బెంగాల్లో జరిగిన వీడియోని తీసుకొచ్చి, అంటే ఒక ఫేక్ వీడియోని తీసుకొచ్చి ఒక ఫేక్ క్యాప్షన్ రాసి ఫేక్ ప్రచారం చేసిన ఈ అంబటి రాంబాబుని ఫేక్ ప్రజాప్రతినిధి అనాలా వద్దా ఆలోచించుకోండి.
అంటే ఇప్పుడు ఇదే అంశం పైన ఎన్నికల కమిషన్ చర్యలు తీసుకుంటే అంబటి రాంబాబు పరిస్థితి ఏంటంటారు?
మళ్ళీ ఏడుస్తారు, ఏముంది, మా మీద మమ్మల్ని టార్గెట్ చేశారు, మమ్మల్ని టార్గెట్ చేశారు, మమ్మల్ని అరెస్ట్ చేస్తున్నారు, మమ్మల్ని అరెస్ట్ చేస్తున్నారు, అంబటి అన్నని అక్రమంగా అరెస్ట్ చేశారని వస్తాడు మళ్ళీ ఆ పైనుంచి. అంటే నువ్వు చేసే పనులు ఇవి. ఫేక్ వీడియో పెడతావా అంబటి రాంబాబు? నీ మీద యాక్చువల్గా అయితే నీ మీద సుమోటోగా కేసు పెట్టాలి, ఎవరు కంప్లైంట్ కూడా చేయక్కర్లా. ఎందుకంటే ఎన్నికల సంఘాన్ని ఆక్షేపిస్తూ, రాజ్యాంగపరంగా స్వయం ప్రతిపత్తి కలిగిన ఎన్నికల సంఘాన్ని ఆక్షేపిస్తూ, ఎన్నికల సంఘ పనితీరుని ప్రశ్నిస్తూ తప్పుడు సమాచారంతో ట్వీట్ పెట్టిన నిన్ను ఈరోజు రాత్రికల్లా అరెస్ట్ చేయొచ్చు. ఇంకా చేయలే, ఇంకా చేయలే. ఇదే పని ఇదే. అంటే ఇటువంటి తప్పుడు ప్రచారాలు చేసుకుంటూ, ఇటువంటి పనులు చేసుకుంటూ నువ్వు రాజకీయంగా మనుగడ సాగిద్దామనా నీ అభిప్రాయం? ఇవాళ కాకపోతే రేపు నిజం బయటపడదా? అంటే ఎంత దారుణమైన పులివెందుల జెడ్పీటీసీ ఉప ఎన్నికల్లో నీ జగన్మోహన్ రెడ్డికి ఆరు వందల ఎనభై మూడు ఓట్లు వచ్చినాయి. ఆరు వందల ఎనభై మూడు ఓట్లు. సిగ్గుపడాలి, సిగ్గుతో చచ్చిపోవాలి నువ్వు అసలు. వాస్తవంగా అయితే అసలు నువ్వు నీకు పరువు పోయి నీ తల ఎత్తుకోకూడదు, నీ తల అసలు తీసుకెళ్ళి ఎక్కడన్నా దాచిపెట్టుకోవాలి. ఆరు వందల ఎనభై మూడు ఓట్ల నీకు వచ్చేది నీ ఊళ్ళో, నీ సొంత ఊళ్ళో. నువ్వు పెద్ద పుడింగ్ అంటావు కదా, నీ సొంత ఊళ్ళో నీకు వచ్చిన ఓట్లన్నీ. అంబటి రాంబాబుకి ఇవన్నీ తెలుసుకోకుండా విజయం అంట కోయ ప్రవీణ్కి అంకితం అంటాడు. నువ్వు నీ సత్తెనపల్లిలో నీ పరాజయం కూడా, నీ పరాభవం కూడా కోయ ప్రవీణ్కి అంకితం చేసుకో. koya praveen మొత్తం రాష్ట్రం మొత్తం ఉన్నాడా? నూట అరవై నాలుగు స్థానాలు వచ్చినాయి తెలుగుదేశం కూటమికి. అన్ని నూట అరవై నాలుగు స్థానాల్లో కోయ ప్రవీణే ఉన్నాడా? తప్పుడు ప్రచారాలు మానుకొని ప్రజల దగ్గరికి వెళ్ళి మీరు చేసిన తప్పులకి క్షమాపణలు చెప్పండి. మోకాళ్ళ మీద నిలబడి గుంజళ్ళు తీయండి. మా బాబాయిని మేమే చంపుకున్నాం అని చెప్పి ఒప్పుకొని ఆ చంపిన వాళ్ళందరినీ ఇప్పటికైనా శిక్ష పడేలాగా చేయి జగన్మోహన్ రెడ్డి. అంతేగాని పిచ్చి పిచ్చిగా ఊరికే తప్పుడు ప్రచారం చేసుకుంటూ మనం బతుకుదాము, మనం రాజకీయంగా పైచేయి సాధిద్దాము అనుకుంటే సాధ్యమయ్యే పని కాదు. అందుకని అంబటి రాంబాబు కూడా తెలుసుకోవాలి. మళ్ళీ రేపు ఎల్లుండో పోలీసులు అరెస్ట్ చేస్తే ఏడవమాక. ఎందుకు అంటే నువ్వు చేసిన మరి ఈ తప్పుడు పనులన్నీ కూడా పోలీస్ కేసులే అవుతాయి, పోలీస్ కేసులే అవుతాయి. ఒక ఒక బాధ్యత గల మంత్రిగా పనిచేసిన నువ్వు ఇటువంటి తప్పుడు ప్రచారం, ఫేక్ వీడియోని పెట్టి తప్పుడు ప్రచారం చేయాలనుకోవటమే నేరం. అందుకని ఇదంతా ప్రజలకి తెలిసిపోయింది, ప్రజలకి అర్థమైంది కాబట్టే జగన్మోహన్ రెడ్డికి ఈ తీర్పు ఇచ్చారు. సొంత నియోజకవర్గంలో, సొంత ఊళ్ళో జగన్మోహన్ రెడ్డి ఘోరంగా, ఘోరాతి ఘోరంగా ఓడిపోయాడు.
మరి ఫేక్ ప్రచారంతో రాజకీయంగా ఎదగాలంటే అది సాధ్యపడదని ఒక మంత్రిగా వ్యవహరించినటువంటి అంబటి రాంబాబు ఇటువంటి ఫేక్ ప్రచారం చేయడం సరికాదని సార్ చెప్తున్నారు. మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. Thank you sir.
నమస్కారం.